ఈ రోజు మనం పనసపండు గురించి తెలుసుకుందాం రండి. పనసపండుని ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి. కాలానుగుణంగా వచ్చే పళ్ళల్లో ఇది కూడా చాలా శ్రేష్టమైనది. ఏ కాలంలో వచ్చే పండ్లని ఆ కాలంలో తింటే ఆరోగ్యం చక్కబడుతుందని కూడా మన పెద్దలు అంటూ ఉంటారు. దానికి కూడా చాలా మంచి కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పనసపండుని ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటారు. ఈ పనసపండు వివిధ రకాలైన విటమిన్లను, ఖనిజాలను, పీచు పదార్థాలను పుష్కలంగా ఉంటాయి. చక్కెర వ్యాధిని నియంత్రించడంలోనూ, అలాగే అధిక బరువును తగ్గించుకోవడంలోనూ, రోగ నిరోధక శక్తిని పెంచడంలోనూ, గుండె, చర్మ, శిరోజాలు, ఎముకలు ఆరోగ్యం చక్కగా ఉండడానికి చాలా దోహదపడుతుంది ఈ పనసపండు. పనస తొనల వల్ల ఎంత లాభం ఉందో పనస పిక్కల వల్ల కూడా అంతే లాభం ఉంది. అలాగే ఈ పనస పిక్కలతో మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకుని చక్కగా ఉప్పు కారం వేసుకుని తినచ్చు. అలాగే ఏదైనా కూరలో మిక్సింగ్ కింద కూడా దీన్ని వాడుకోవచ్చు. అలాగే పనస పిక్కలతో బిర్యానీ కూడా చేసుకోవచ్చు. పనస పండు అంటే ఎంతమందికి ఇష్టమో నా కమెంట్ రూపంలో తెలియచేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేరేడు పండ్ల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్న పళ్ళే అని చులకనగా చూస్తారేమో, ఏమీ కాదండి. దీంట్లో చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, గుండెకు మంచిది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది మరియు ఇతర ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. అలాగే బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ నేరేడు పళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అండి. అది ఎంతలా అంటే రోజు తినేవాళ్ళము. మా మామగారు వాళ్ళ ఇంటి వెనకాల ఇంట్లో చెట్టుకి కింద పడిపోయి ఉండేవండి. ఆ రాలిన పళ్ళన్నీ కూడా మేము ఏరుకుని తింటుంటే అబ్బా చాలా బాగా అనిపించేది. అవి ఎలా అంటే గోడ దూకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇవి పండిన పళ్ళు అంటే మెత్త మెత్తగా ఉంటాయి చూసారు, అవి నాకు చాలా ఇష్టం అండి. ఎంత బాగుంటాయి అంటే టేస్ట్ చాలా బాగుంటాయి. కాసేపటికి నోరు కూడా కలర్ మారిపోతుంది రెడ్ కలర్ లో. అలాగ ఆడుకునే వాళ్ళము. ఆ చిన్నప్పటి రోజులన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. అలాగే నేరేడు పళ్ళు ఎంతమందికి ఇష్టం అనేది నా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు పిల్లలందరికీ ఏంటంటే అండి, మనం ప్లేట్ లో పెట్టి వాళ్ళకి ఇచ్చేయడం, చెట్టు దగ్గర నుంచి ఇలా కోసుకోవచ్చని అలా ఏరుకుని తినే పళ్ళకి అంత వాల్యూ వాళ్ళకైతే తెలియదు. అది కొంచెం బాధాకరం అని చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, వేసవకాలంతోనే మన మామిడి పళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. ముందుగా అయితే తినే పళ్ళ గురించి చెప్పుకుందాం. ఈ బంగినపల్లి ఉంది చూసారు, కోసి తింటే సూపర్ అనమాట, ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది. బంగినపల్లి మామిడి పండు అనగానే అసలు ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. అసలు మామిడి పళ్ళు అనగానే వేసవకాలం ఎంతలా ఉన్నానండి, తినడం మాత్రం మానలేం, అంతే అంటారా? ఇక్కడైతే చూడండి రసాలు చూపిస్తున్నాను. ఆ తర్వాత బంగినపల్లి తర్వాత రసాలు అసలు వదిలిపెట్టరండి అందరూ కూడాను. ఈ రసాల విషయానికి వస్తే ఇంకా చాలా రకాలుగా మనం యూజ్ చేయొచ్చండి. జ్యూస్ లా చేసుకుని తాగొచ్చు అండ్ అలాగే ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు. అసలు మా చిన్నప్పుడైతే మా మామగారు ఆవకాయలు అవి పెట్టేవారండి. కొంచెం మెత్తబడిన కాయని కానీ అవన్నీ కూడా మేము పక్కన పెట్టేసుకునే వాళ్ళం అనమాట. అసలు వేసవికాలం ఎవరికైనా సరే మామిడికాయ ఆవకాయ గాని లేదా మామిడి పండు గాని అసలు లేని భోజనమే ఉండదండి. మామిడికాయతో ఎన్నో రకాల ఊరగాయలు పెట్టచ్చని మీకు తెలిసిందే కదా. అలాగే మామిడికాయ మీద ముక్కలు చేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బా, Seasonal fruits కొనమని అడిగింది. ఈ ఫ్రూట్స్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇక్కడ ఆకుపచ్చ మరియు పసుపు రంగు పళ్ళని స్టార్ ఫ్రూట్ అంటారు. ఈ స్టార్ ఫ్రూట్ ని కరంబోలా అని కూడా పిలుస్తారు. పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది.
విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేస్తాయి. విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మధుమేహాన్ని నిర్వహించడంలో కూడా సహాయపడుతుంది. అలాగే గులాబీ రంగు పళ్ళని రోజ్ యాపిల్ అంటారు. గులాబీ పండ్లలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ సమ్మేళనాలు మొటిమలను తగ్గించడానికి, చర్మాన్ని ప్రకాశవంతం చేయడానికి. మా అబ్బాయి అయితే అన్ని రకాల ఫ్రూట్స్ తినడు కానీ ఫోజ్ మాత్రం ఎలా పెట్టాడో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే ఖాళీ కడుపుతో కొన్ని రకాల పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందులో జీలకర్ర ఒకటి. జీలకర్రను ప్రతిరోజు ఉదయం తీసుకుంటే కడుపు ఉబ్బరం, అసిడిటీ నయమవుతుంది. జీలకర్ర ముఖ్యంగా ప్రేగులను శుభ్రపరచడంలో, వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఒక చెంచా జీలకర్రను రాత్రి నీటిలో నానబెట్టండి. ఉదయాన్నే ఆ నీటిని తాగేయాలి. దీనివల్ల ఆహారం త్వరగా జీర్ణమై శరీరంలోని కొవ్వును కూడా కరిగిస్తుంది. ఒకవేళ ఆ నీళ్లు మీరు అలా తాగలేకపోతే దీంట్లో తేనె కలుపుకొనైనా తాగొచ్చు. ఇక ఇందులో ఉండే ఐరన్, విటమిన్ ఏ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మెటబాలిజం పెరిగి షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. వారానికి 2-3 రోజులు ఈ వాటర్ తాగితే మంచి ఫలితం ఉంటుంది. నీళ్ల విరోచనాలు, మధుమేహం, ఆస్తమా, మలబద్ధకం, క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. మొహం మీద వచ్చే ముడతలను, మచ్చలను, మొటిమలను తగ్గించి వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. వాంతులు, కడుపు నొప్పి, వికారం, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగి రోజుకి కనీసం ఒక చెంచాడు జీలకర్ర నోట్లో వేసుకున్నా చాలు, చాలా రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతాము. గుమ్మడి గింజలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిలో అనేక పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని, నిద్రను మెరుగుపరుస్తాయి, ఎముకలను బలంగా చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తాయి మరియు మూత్ర సమస్యలను తగ్గిస్తాయి, పురుషుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. గుమ్మడి గింజల్లోని ఫైబర్, ప్రోటీన్లు మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండేలా చేస్తాయి. దీనివలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు వాటిని ఉడికించి లేదా వేయించి తినవచ్చు. మీరు వాటిని సలాడ్స్, సూపుల్లో లేదా పెరుగులో కూడా కలుపుకుని తినవచ్చు. లేదా గుమ్మడికాయ గింజల లడ్డు కూడా చేసుకోవచ్చు. గుమ్మడి గింజలు క్యాలరీలు అధికంగా ఉంటాయి కాబట్టి మితంగా తినడం మంచిది. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మాత్రం డాక్టర్ని సంప్రదించిన తర్వాత మీరు గుమ్మడి గింజలు తినే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, గుమ్మడి గింజలతో వెంటనే ఆరోగ్యాన్ని సంపాదించుకోండి.
అవునమ్మ, అంత మంచిలా గుమ్మడి గింజలు రోజు తింటాను.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి Seasonal fruits గురించి. ఇంకా దీని గురించి ఫుల్ వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసేయండి.